పథకాల పేర్లు పునరుద్ధరణ. 2014 నుంచి 19 వరకు మధ్య అమలైన పథకాల పేర్లు మార్చిన వైకాపా ప్రభుత్వం పాత పేర్లనే పునరుద్ధరిస్తూ సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం మారినప్పుడు ఆ పథకాల పేర్లు మార్చడం అనేటువంటి జరుగుతుంది. అయితే కొన్ని పథకాలను తీసేయడం, కొన్ని పథకాలను పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంది. అన్న క్యాంటీన్లు ఉంటే అన్న క్యాంటీన్లను మొత్తం కూడా వైకాపా సర్కార్ ఎత్తేసింది. ఇప్పుడు మళ్ళా అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ చేస్తూ ఉంది. ఎప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అంటే కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఇక్కడ పథకాల పేర్లు మార్చినటువంటి వైకాపాకు, అంటే వైకాపా మార్చింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ, జనసేన అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ పాత పథకాల పేర్లను మరి కొనసాగిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. వివిధ పథకాలకు సంబంధించిన పేర్లను రాష్ట్ర ప్రభుత్వం మార్చింది. 2014 నుంచి 19 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కొనసాగిన పేర్లనే తిరిగి ఆయా పథకాలకు పునరుద్ధరించింది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదేశాల మేరకు పేర్లను మారుస్తూ ఆ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. పథకాల పేర్లు పునరుద్ధరణ. 2014 నుంచి 19 వరకు మధ్య అమలైన పథకాల పేర్లు మార్చిన వైకాపా ప్రభుత్వం పాత పేర్లనే పునరుద్ధరిస్తూ సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం మారినప్పుడు ఆ పథకాల పేర్లు మార్చడం అనేటువంటి జరుగుతుంది. అయితే కొన్ని పథకాలను తీసేయడం, కొన్ని పథకాలను పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంది. అన్న క్యాంటీన్లు ఉంటే అన్న క్యాంటీన్లను మొత్తం కూడా వైకాపా సర్కార్ ఎత్తేసింది. ఇప్పుడు మళ్ళా అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ చేస్తూ ఉంది. ఎప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అంటే కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఇక్కడ పథకాల పేర్లు మార్చినటువంటి వైకాపాకు, అంటే వైకాపా మార్చింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ, జనసేన అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ పాత పథకాల పేర్లను మరి కొనసాగిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. వివిధ పథకాలకు సంబంధించిన పేర్లను రాష్ట్ర ప్రభుత్వం మార్చింది. 2014 నుంచి 19 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కొనసాగిన పేర్లనే తిరిగి ఆయా పథకాలకు పునరుద్ధరించింది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదేశాల మేరకు పేర్లను మారుస్తూ ఆ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది.